Hi, this is Amaraja Naresh, faculty of bioscience from Srikakulam. ఈ వీడియోలో మనం ఎయిత్ క్లాస్లోని సూక్ష్మజీవులు స్నేహితులు శత్రువులు అనే పాఠ్యాంశం నుంచి most important practice bits with ఎక్స్ప్లెనేషన్ని నేర్చుకుందామండి. Very very important bits. Video ప్రారంభించే ముందు చిన్న అంశం అండి. నరేష్ బయోసైన్స్ యూట్యూబ్ ఛానల్స్లో మీరు కంటెంట్ వీడియోస్ చూసి మీకు నచ్చితే ప్లే స్టోర్లోకి వెళ్ళి నరేష్ బయోసైన్స్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని అతి తక్కువ ధరకే వీడియోస్ను పర్చేజ్ చేసుకోగలరు. స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వీడియోస్ కానీ, ఎస్జిటి బయాలజీ వీడియోస్ కానీ, R R B all competitive biology videos కానీ, ఎస్ఏ బయాలజీ మెథడ్ టెస్ట్ సిరీస్ అన్ని రకాల కోర్సులు కూడా అందుబాటులో ఉన్నాయండి. క్లియర్ కదండి? బోర్డు పైన ప్రశ్న డిస్ప్లే అయ్యింది, ఒకసారి చూడండి. ఫస్ట్ ప్రశ్న, భిన్నమైన సూక్ష్మజీవులు అన్నాడు. భిన్నమైన సూక్ష్మజీవులు ఆప్షన్ వన్ బ్యాక్టీరియాలు, ఆప్షన్ టూ వైరస్లు, ఆప్షన్ త్రీ శిలీంధ్రాలు, ఆప్షన్ ఫోర్ ప్రోటోజోవాలు అన్నాడు. ముందుగా మనం సూక్ష్మజీవులు అంటే ఏంటో చూద్దామండి. సూక్ష్మజీవులు అంటే కంటికి కనిపించని, కరెక్ట్గా చూడండి, కంటికి కనిపించని, కంటికి కనిపించని కేవలం కేవలం సూక్ష్మదర్శిని ద్వారా సూక్ష్మ దర్శిని ద్వారా మాత్రమే చూడగలిగే జీవులు ఇవి సూక్ష్మజీవులండి. మరి ఇటువంటి సూక్ష్మ జీవులను ప్రధానముగా ప్రధానముగా నాలుగు రకాలుగా వర్గీకరించారండి. సూక్ష్మజీవులను నాలుగు రకాలుగా వర్గీకరించడం జరిగింది. అందులో ఒకటి బాక్టీరియాలు, కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఒకటి బ్యాక్టీరియాలు, సెకండ్ వన్ శిలీంధ్రాలు, థర్డ్ వన్ ప్రోటోజోవాలు, లాస్ట్ వన్ శైవలాలు. ఇవండి. మరి భిన్నమైన సూక్ష్మజీవులుగా దేన్ని చెప్తారంటే వైరస్ అని చెప్తారండి. భిన్నమైన సూక్ష్మజీవులు ఇక్కడ ఎవరు అంటే వైరస్లు అండి. భిన్నమైన సూక్ష్మజీవులు అనేవి వైరస్లుగా మనం చెప్పుకుంటాం. చూద్దాం ఒకసారి. ఈ వైరస్లు అనేవి భిన్నమైన సూక్ష్మజీవులు. ఎందుకు వైరస్లు భిన్నమైన సూక్ష్మజీవులు అన్నామంటే ఇవి ఏదైనా ఒక అతిథేయి ఏదైనా అతిథేయి, అది మొక్క అవ్వచ్చు, జంతువు అవ్వచ్చు, ఇంకో సూక్ష్మజీవి అవ్వచ్చు, వాటి లోపల మాత్రమే ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. కాబట్టి భిన్నమైన సూక్ష్మజీవులు ఇక్కడ ఎవరు అంటే వైరస్లు. చూడండి ఒక్కసారి ఆన్సర్ బ్యాక్టీరియాలు అన్నారు, కాదు. సెకండ్ ఆప్షన్ ఉందండి వైరస్లు, రైట్ ఆన్సర్. క్లియర్ కదండి, వైరస్ అనేవి ఇక్కడ రైట్ ఆన్సర్. క్లియర్. నెక్స్ట్ ప్రశ్న మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దామండి. నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూద్దాం. కరెక్ట్ చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, బోర్డు పైన డిస్ప్లే అయ్యింది. శైవలాల జతను గుర్తించండి అన్నాడు. Spirogyra, Rhizopus, Chlamydomonas, Amoeba, Penicillium, Aspergillus, Chlamydomonas, Spirogyra అన్నారు. చూద్దామండి ఒక్కసారి. శైవలాల జత అన్నాడు కాబట్టి ఒక్కసారి మనం ఆ శైవలాల జతను చూద్దామండి. ఒక్క శైవలాలు అంటే ఏంటో చూడండి కరెక్ట్గా. శైవలాలు కరెక్ట్ వినండి. శైవలాలు అనేవి సూక్ష్మజీవులు ఎటువంటి వ్యాధులను కలుగజేయవు. ఇటువంటి శైవలాలు అనేవి ఏదైనా ఒక కుంట నీరు కానీ చెరువు నీరు కానీ ఆకుపచ్చ రంగులో ఉండడానికి కారణం ఈ సూక్ష్మ శైవలాలండి. ఇవి యాక్చువల్గా పత్రహరితాన్ని కలిగి ఉండి సొంతంగా ఆహారాన్ని తయారు చేసుకుంటాయి కాబట్టి ఇవి స్వయం పోషకాలుగా చెప్తాము. ఇటువంటి శైవలాలకి మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చిన ఉదాహరణ చూడండి. క్లామిడోమోనాస్, క్లామిడోమోనాస్, అదేవిధంగా స్పైరోగైరా, స్పైరోగైరా ఇవి టెక్స్ట్ బుక్ ఎగ్జాంపుల్స్ అండి. మనకి శైవలాల జతను గుర్తించండి అన్నాడు. ఫస్ట్ చూడండి, స్పైరోగైరా రైజోపస్ అన్నాడండి. ఈ రైజోపస్ అనేది శిలీంద్రం అండి. రైజోపస్ అనేది శిలీంద్రము కాబట్టి ఈ option wrong. Second one Chlamydomonas amoeba అన్నాడు. క్లామిడోమోనాస్ శైవలమే, అమీబా అనేది ప్రోటోజోవా అండి కాబట్టి ఇది కూడా కాదు. అమీబా అనేది ప్రోటోజోవా. నెక్స్ట్ పెన్సిలియం అస్పర్జిల్లస్ అన్నాడండి. ఈ రెండు కూడా శిలీంధ్రాలు అండి. పెన్సిలియం అస్పర్జిల్లస్ రెండు కూడా శిలీంధ్రాలు. లాస్ట్ వన్ చూడండి, క్లామిడోమోనాస్ స్పైరోగైరా. ఇవి శైవలాల కింద మనం చెప్పుకుంటామండి. క్లియర్ కదండి. నెక్స్ట్ ప్రశ్న ఒక్కసారి మనం అబ్జర్వ్ చేద్దాం. నెక్స్ట్ ప్రశ్న ఒక్కసారి చూడండి, ఒకసారి బోర్డు పైన డిస్ప్లే అయ్యింది. ఏ లాక్టోబాసిల్లస్ పాలను పెరుగ్గా మార్చును, బి ఈస్టును వైన్ యొక్క వాణిజ్య ఉత్పత్తికి ఉపయోగించరు అన్నారు. పై వాక్యాలలో సరైనది అన్నారండి. చూడండి ఒక్కసారి, ఇక్కడ లాక్టోబాసిల్లస్ ఈస్ట్ అన్నారు. వారి కోసం చూద్దామండి. ఇక్కడ మనకి ఉపయోగకరమైన సూక్ష్మజీవులు ఏవైనా ఉన్నాయా లేదా మనం తెలుసుకోవాలండి. ముందు ఉపయోగకరమైన సూక్ష్మజీవులు చూద్దామండి ఒకసారి. ఉపయోగకరమైన సూక్ష్మజీవులు ఉపయోగకరమైన సూక్ష్మజీవుల కోసం మాట్లాడితే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఉపయోగకరమైన సూక్ష్మజీవులు ఒకటి లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా అండి.
లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా, అదేవిధంగా ఈస్ట్ అనే సూక్ష్మజీవి అండి. అదేవిధంగా మన సిలబస్ ప్రకారం చూస్తే పెన్సిలియం అనే సూక్ష్మజీవి అండి. అదేవిధంగా నత్రజని స్థాపక బ్యాక్టీరియాలు అండి, నత్రజని స్థాపక బ్యాక్టీరియాలు, ఇవన్నీ కూడా ఉపయోగకరమైన సూక్ష్మజీవులు అండి. చూద్దామండి ఒక్కసారి. ఫస్ట్ లాక్టోబాసిల్లస్ అని ఇచ్చాడండి, చూద్దాం. లాక్టోబాసిల్లస్ ఏం చేస్తుందంటే మనకు తెలుసును, పాలను ఏం చేస్తుందంటే పెరుగుగా మారుస్తుందండి. అంటే పాలను పెరుగుగా మార్చే బాక్టీరియా ఎవరంటే లాక్టోబాసిల్లస్. ఈస్ట్ అని చూడండి, ఈస్ట్ అనేది వైన్ పరిశ్రమ వైన్ పరిశ్రమలో ఉపయోగిస్తారండి. అంటే ఆల్కహాలు, మద్యము తయారు చేయడానికి ఈస్ట్ను ఉపయోగిస్తారు. ఏ విధంగా అంటే ఈస్ట్కు అదేవిధంగా చక్కెర ద్రావణానికి ఈస్ట్ కలుపుతారండి. కలిపినప్పుడు ఆల్కహాల్ ఏర్పడుతుంది. చక్కెర ద్రావణానికి ఈస్ట్ కలిపినప్పుడు ఆల్కహాల్ ఏర్పడుతుంది. ఈ ప్రక్రియ పేరే కిణ్వనము అండి. ఈ ప్రక్రియ పేరు కిణ్వనము. ఈ కిణ్వ ప్రక్రియను కనుగొన్నది పద్దెనిమిది వందల యాభై ఏడులో లూయి పాశ్చర్ కనుక్కుంటాడండి. కిణ్వ ప్రక్రియను కనుగొన్నది లూయి పాశ్చర్ పద్దెనిమిది యాభై ఏడు. మరి ఇటువంటి ఈస్ట్ అనేది ఆ యాక్చువల్గా వైన్ పరిశ్రమలకు అవసరం కాబట్టి వాణిజ్యపరంగా ఈస్ట్ అనేది పెంచుతుంటారు. పండ్ల రస పండ్ల పండ్లపై కానీ బార్లీ అటువంటి ఆహార ధాన్యాల పంటల మధ్యలో కానీ ఈస్ట్ని పండిస్తారు పెంచుతుంటారండి. క్లియర్ కదండి. నెక్స్ట్ పెన్సిలియం చూడండి. పెన్సిలియం పెన్సిలియం అనేది ఒక యాంటీబయాటిక్ తయారీలో ఉపయోగిస్తారండి. ఆ యాంటీబయాటిక్ పేరే పెన్సిలిన్. పెన్సిలిన్ అనే యాంటీబయాటిక్ తయారీలో ఉపయోగించేది ఎవరంటే పెన్సిలిన్. మరి ఇది కూడా ఉపయోగం. నత్రజని స్థాపక బ్యాక్టీరియా చూడండి, రైజోబియం. రైజోబియం అనే బ్యాక్టీరియా అణునత్రజనిని నత్రితములుగా మార్చి మొక్క అందిస్తుంది కాబట్టి ఇది కూడా ఉపయోగకరమైన బాక్టీరియా. ఒక్కసారి మనం ప్రశ్న చూద్దామండి. లాక్టోబాసిల్లస్ పాలను పెరుగ్గా మార్చును అన్నాడు, ఇది రైట్ అండి. యాక్చువల్గా ఈస్ట్ వైన్ యొక్క వాణిజ్య ఈస్టును వైన్ యొక్క వాణిజ్య ఉత్పత్తికి ఉపయోగించరు అన్నాడు, ఉపయోగిస్తారు కాబట్టి ఇది రాంగ్. పై వాక్యాలు సరైనది అన్నారండి. ఏంటండి సరైనది? కరెక్ట్గా ఏ సరైనది, బి సరైనది కాదు. ఇదండి యాక్చువల్గా ఇది ఆప్షన్ ఇవ్వకపోయినా నో ప్రాబ్లం, ఇలా ఇచ్చి ఇది ఆప్షన్ పెట్టి వెళ్ళిపోవచ్చు అండి. ఇది ఇవ్వకపోయినా ప్రాబ్లం లేదు క్వశ్చన్స్లో. ఏ సరైనది, బి సరికానిది. చాలా మంచి బిట్స్ అండి, అబ్జర్వ్ చేయండి. క్లియర్? నెక్స్ట్ బిట్ ఒకసారి మనం చూద్దామండి. నెక్స్ట్ బిట్ అబ్జర్వ్ చేద్దాం. ఫోర్త్ వన్ ఒకసారి చూడండి. ఒకసారి క్రింది వాటిలో భిన్నమైనది అన్నాడు.
Thyroxine, penicillin, erythromycin, streptomycin అన్నాడండి. ఒక్కొక్క ఆప్షన్స్ పెట్టి వెళ్ళిపోదామండి. ఇందులో థైరాక్సిన్ కోసం చూద్దాం. థైరాక్సిన్ అన్నారు ఫస్ట్. థైరాక్సిన్ అనేది థైరాక్సిన్ అండి. చూడండి ఒక్కసారి, థైరాక్సిన్ అనేది హార్మోన్ అండి. థైరాక్సిన్ అనేది హార్మోన్. ఈ థైరాక్సిన్ను ఉత్పత్తి చేసే గ్రంథి ఎవరంటే థైరాయిడ్ గ్రంథి అండి. థైరాక్సిన్ ఉత్పత్తి చేసే గ్రంథి థైరాయిడ్ గ్రంథి. థైరాయిడ్ గ్రంథి థైరాక్సిన్ రావాలంటే ఒక మూలకం అవసరమండి, అయోడిన్. ఈ అయోడిన్ లోపం వల్ల ఒక వ్యాధి వస్తుందండి, సామాన్య గాయిటర్. కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఆ ప్రశ్న వలన మనకి చాలా అంశాలు తెలియాలి. మెడ పెద్దదిగా వస్తుంది, సామాన్య గాయిటర్ వ్యాధి. ఇటువంటి థైరాక్సిన్ కప్పలో రూప విక్రియకు కూడా తోడ్పడుతుందండి. Very very important. కప్పలో రూప విక్రియకు కూడా తోడ్పడుతుంది. రూప విక్రియ అంటే లార్వా ప్రౌఢజీవిగా మారడం, దానికి కారణమైన మూలకం అయోడిన్, హార్మోన్ థైరాక్సిన్. ఈ థైరాక్సిన్ ఉత్పత్తి చేసే థైరాయిడ్ గ్రంథి అని తెలుసును మనకు ఆల్రెడీ. ఇది హార్మోన్ అండి, ఒకదానికోసం తెలిసింది. నెక్స్ట్ పెన్సిలిన్ అండి. పెన్సిలిన్ చూడండి ఒక్కసారి. నెక్స్ట్ది పెన్సిలిన్. పెన్సిలిన్ అనేది యాంటీబయాటిక్ అండి. పెన్సిలిన్ అనేది యాంటీబయాటిక్. ఈ పెన్సిలిన్ అనే యాంటీబయాటిక్ను అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అండి, అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అనే శాస్త్రవేత్త పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో పెన్సిలియం నొటేటం అనే శిలీంధ్రం నుంచి కనుగొన్నారు. ఇది యాంటీబయాటిక్. నెక్స్ట్ ఎరిథ్రోమైసిన్. ఎరిథ్రోమైసిన్ కూడా యాంటీబయాటిక్ అండి. స్ట్రెప్టోమైసిన్ కూడా యాంటీబయాటిక్. ఇవి ఎక్కడి నుంచి తీస్తుంది మనకు టెక్స్ట్ బుక్లో లేదు యాక్చువల్గా, దీనికోసం ఉంది కాబట్టి చెప్పాను. ఇక్కడ ఈ మూడు యాంటీబయాటిక్స్ అండి. ఇది హార్మోన్ కాబట్టి భిన్నమైనది ఏంటి? Option one right answer. Thyroxine అనేది భిన్నమైనది. క్లియర్? నెక్స్ట్ ప్రశ్న ఒక్కసారి మనం డిస్కస్ చేద్దామండి. నెక్స్ట్ ప్రశ్న ఒకసారి చూడండి ఒకసారి. నెక్స్ట్ ప్రశ్న చాలా మంచి ప్రశ్న అండి. టీకాను కనుగొన్న సంవత్సరం ఏ, కిణ్వనమును కనుగొన్న సంవత్సరం బి, పెన్సిల్ కనుగొన్న సంవత్సరం సి. అయితే ఏబిసిలు వరుసగా అన్నారు. ఎక్సలెంట్ బిట్ అండి. టీకా, ముందు టీకా కోసం మాట్లాడదాం. మనకి టీకా కోసం ఇచ్చారండి. సెకండ్ ఏమి ఇచ్చారు? కిణ్వనం అన్నారు. థర్డ్ వన్ పెన్సిలిన్ అన్నారు. ఈ మూడిటి కోసం మనం ఇప్పుడు మాట్లాడాలండి. మూడిటి గురించి కూడా చూడండి ఒక్కసారి. టీకాను కనుగొన్నది ఎడ్వర్డ్ జెన్నర్ అండి.
ఎడ్వర్డ్ జెన్నర్ ఏ సంవత్సరంలో కనుగొన్నారంటే పదిహేడు తొంభై ఎనిమిది. టెక్స్ట్ బుక్ ప్రకారం పదిహేడు తొంభై ఎనిమిది. కిణ్వనాన్ని కనుగొన్నది లూయి పాశ్చర్ అండి. లూయి పాశ్చర్ ఎప్పుడు కనుగొన్నారంటే పద్దెనిమిది యాభై ఏడు సారీ పద్దెనిమిది యాభై ఏడు. పెన్సిలిన్ కనుగొన్నది అలెగ్జాండర్ ఫ్లెమింగ్. ఇప్పుడే చెప్పామండి, అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఎప్పుడు కనుగొన్నారంటే పంతొమ్మిది ఇరవై తొమ్మిది. ఈ మూడింటి కోసం కొంచెం అదనపు సమాచారం చూద్దామండి. టీకా అనగా ఇక్కడ వ్యాక్సిన్ కదండి, ఇది వ్యాక్సిన్, టీకా అంటే వ్యాక్సిన్. వ్యాధి రాక ముందు మనము చనిపోయినా లేదా నిర్వీర్యం చేయబడిన సూక్ష్మజీవులు మనం ప్రవేశపెట్టుకుంటాం. అవి ప్రతిరక్షకాలను తయారు చేసి మనకి వ్యాధులు రాకుండా చాలా కాలం పాటు కాపాడుతాయి. దాన్నే టీకా అంటారు. కిణ్వనం అంటే చూడండి, కిణ్వనం అంటే బ్యాక్టీరియా ఈస్ట్ కణాల్లో జరిగే అవాయు శ్వాసక్రియ. సింపుల్గా చెప్పాలంటే చక్కెరను ఆల్కహాల్గా మార్చే ప్రక్రియ కిణ్వనము. కిణ్వనములో ఈస్ట్ను ఉపయోగిస్తారు, ఇప్పుడే చెప్పాం. పెన్సిలిన్ అనేది యాంటీబయాటిక్. ఇది ఒక శిలీంధ్రం నుండి తీస్తారండి. ఆ శిలీంధ్రం పేరే పెన్సిలియం నొటేటం. పెన్సిలియం నొటాటం అనే శిలీంధ్రం నుంచి అలెగ్జాండర్ ఫ్లెమింగ్ పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో కనుగొన్నాడు. అంటే ఇక్కడ కాన్సెప్ట్ చూడండి, పెన్సిల్ ఆవిష్కరణ జరిగినప్పుడు డైరెక్ట్గా పెన్సిల్ కనుగోవడానికి ఆ ప్రయోగం జరపలేదు. బ్యాక్టీరియాలను వర్ధన ప్లేట్ల వర్ధనం చేస్తున్నప్పుడు కొన్ని బ్యాక్టీరియాలు చుట్టూ తెల్లటి లేదా కొన్ని రకాల చిన్న చిన్న రేణువుల నిర్మాణం రావడం వల్ల వర్ధన ప్లేట్లో కొన్ని బ్యాక్టీరియాలు చనిపోయినాయి. ఆ బ్యాక్టీరియాలు చనిపోవడానికి కారణం ఒక శిలీంధ్రం ఉత్పత్తి చేసిన సిద్ధ బీజాలని కనుగొని ఆ శిలీంధ్రం పేరు పెన్సిలియం నొటేటం, దాని నుంచి ఒక రసాయనం తయారు చేశాడు. ఆ రసాయనం పేరే పెన్సిలిన్ అనే యాంటీబయాటిక్. క్లియర్ కదండి? చూద్దామండి, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. మనకి ఏ టేక్ అన్నాడు అంటే ఏంటి, పదిహేడు తొంభై ఎనిమిది ఫస్ట్ ఉండాలి. తర్వాత పెన్ బి పెన్సిల్ ఆవిష్కరణ అన్నాడు, పెన్సిలిన్ పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఉండాలి. థర్డ్ ఏమన్నారు, సి, ఒక్క నిమిషం, ఏ కిణ్వనము, బి పెన్సిలిన్. ఆహా, టీకాను కనుగొన్న సంవత్సరం ఏ అండి, సారీ, కిణ్వనం కనుగొన్న సంవత్సరం బి, పెన్సిల్ కనుగొన్న సంవత్సరం సి అన్నాడు. ఫస్ట్ టీకా అండి, కాబట్టి పదిహేడు ఇక్కడ రాస్తాను పదిహేడు తొంభై ఎనిమిది. కిణ్వనం కనుగొన్న సంవత్సరం బి అన్నాడు కాబట్టి పద్దెనిమిది యాభై ఏడు. పెన్సిల్ కనుగొన్న సంవత్సరం సి అన్నాడు కాబట్టి పంతొమ్మిది ఇరవై తొమ్మిది. ఈ లైన్ ఎక్కడుంటే రైట్ అండి. పదిహేడు తొంభై ఎనిమిది పద్దెనిమిది థర్డ్ ఆప్షన్లో ఉన్నట్టుంది. థర్డ్ ఆప్షన్ అనేది రైట్ ఆన్సర్. చాలా మంచి బిట్స్ అండి, కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. డిఎస్సికి ఎస్జిటికి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ వెరీ వెరీ యూస్ఫుల్ వీడియో ఇది. చూడండి, నెక్స్ట్ ప్రశ్న అబ్జర్వ్ చేద్దాం. నెక్స్ట్ ప్రశ్న ఒకసారి బోర్డు పై డిస్ప్లే అయింది చూడండి. డెంగ్యూ వైరస్కు వాహకంగా పనిచేసేది అన్నాడు. డెంగ్యూ వైరస్ వాహకంగా పనిచేసేది కలుషితమైన గాలి, ఆడ ఎడిస్ దోమ, ఆడ ఎనాఫిలిస్ దోమ, సాధారణమైన ఈగలు అన్నాడు. చూద్దామండి ఒక్కసారి. డెంగ్యూ డెంగ్యూ అనే వ్యాధి ఒక వైరస్ వల్ల వస్తుందండి. ఆ వైరస్ పేరే ప్లావి వైరస్. మరి వైరస్లు అనేవి అతిథేయ లోపలే బతుకుతాయి కాబట్టి ఈ డెంగ్యూ వైరస్కి వాహకముగా పనిచేసేది ఆడ ఎడిస్ దోమ అండి. ఆడ ఎడిస్ దోమ. మనకి యాక్చువల్గా మూడు రకాల ఆడదోమలు డేంజర్ అండి. ఆడ క్యూలెక్స్ దోమ రెండవది, మూడవది ఆడ ఎనాఫిలిస్ దోమ. ఈ మూడు రకాల దోమలు డేంజర్ అండి. ఆడ ఎడిస్ దోమ డెంగ్యూ అనే వ్యాధికి, అదేవిధంగా చికెన్ గునియా అనే వ్యాధికి వాహకంగా పనిచేస్తుంది. ఆడ క్యూలెక్స్ దోమ మెదడు వాపు వ్యాధి, మెదడు వాపు వ్యాధి, అదేవిధంగా బోధకాలు ఫైలేరియా అండి, ఈ వ్యాధులకు వాహకంగా పనిచేస్తుంది. ఆడ ఎనాఫిలిస్ దోమ మీకు తెలిసిందే మలేరియా వ్యాధికి వాహకంగా పనిచేస్తుంది. మలేరియా వ్యాధికి వాహకంగా పనిచేసేది ఆడ ఎనాఫిలిస్ దోమ. క్లియర్ కదండి? మరి ఇక్కడ డెంగ్యూ వ్యాధికి వాహకంగా పనిచేసేది అని అడిగాడు మనకు కాబట్టి ఏంటండి సెకండ్ ఆప్షన్ రైట్, ఆడ ఎడిస్ దోమ. దీనికోసం తెలుసు, కలుషితమైన గాలి ద్వారా మనకు కొన్ని వ్యాధులు వస్తాయండి. కలుషితమైన గాలి ద్వారా క్షయ, స్ట్రెప్టో స్ట్రెప్టోకాకస్ న్యూమో న్యూమోనియా, అదేవిధంగా జలుబు, swine flu, bird flu, COVID nineteen అనేవి గాలి ద్వారా. సాధారణమైన ఈగల ద్వారా కలరా టైఫాయిడ్ కూడా వస్తాయండి. కలరా టైఫాయిడ్ సాధారణమైన ఈగల ద్వారా వ్యాపించే వ్యాధి. క్లియర్? నెక్స్ట్ ప్రశ్న ఒకసారి మనం చూద్దామండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం ఒక్కసారి. నెక్స్ట్ క్వశ్చన్ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. మానవులు పశువుల్లోనూ కలిగే బ్యాక్టీరియా వ్యాధి అన్నాడు. Excellent bit. ఆటలమ్మ, మలేరియా, తట్టు, ఆంథ్రాక్స్ అన్నాడండి. చూద్దాం ఒకసారి ఆప్షన్ వెళ్ళిపోదాం. ఆటలమ్మ అనేది వైరస్ వల్ల కలిగే వ్యాధి అండి. మనకి వైరస్ పేరు ఇవ్వలేదు. ఆటలమ్మ వైరస్ వల్ల కలిగే వ్యాధి వారిసెల్లా వైరస్ అండి, ఇవ్వలేదు. కానీ చూడండి ఒకసారి. మలేరియా అనేది ప్లాస్మోడియం వలన కలిగే వ్యాధి. ఇది ప్రోటోజోవా వ్యాధి అండి. అంటే ప్రోటోజోవా అనే పరాన్నజీవి వల్ల వస్తుంది. తట్టు అనేది కూడా వైరస్ వ్యాధి అండి, పారామిక్సో వైరస్ వల్ల వస్తుంది. అటు పేర్లు ఇవ్వలేదు అనవసరం. ఈ ఆంథ్రాక్స్ అనేది బ్యాక్టీరియా వ్యాధి అండి. ఆంథ్రాక్స్ అనేది బ్యాక్టీరియా వ్యాధి. ఇప్పుడు ఆంథ్రాక్స్ కోసం ఒకసారి అదనపు సమాచారం మనం మాట్లాడదామండి. ఆంథ్రాక్స్ కోసం చూద్దామండి. ఆంథ్రాక్స్ ఆంథ్రాక్స్ అనే వ్యాధి బాసిల్లస్ ఆంథ్రాసిస్, బాసిల్లస్ ఆంత్రాసిస్ అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుందని ఆ బ్యాక్టీరియాను పద్దెనిమిది డెబ్బై ఆరులో రాబర్ట్ కోచ్ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడండి. ఈ ఆంథ్రాక్స్ వ్యాధి పశువుల్లో వచ్చేది, పశువులు పాలు తాగడం వల్ల మానవుల్లో కూడా వస్తుంది. జీర్ణ వ్యవస్థపై ఇది ప్రభావం చూపొచ్చు. కాన్సెప్ట్ చూడండి, ఆంథ్రాక్స్ వ్యాధి బాసిల్లస్ ఆంథ్రాసిస్ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. పశువులలో గాలికుంటు వ్యాధి ఉంటుందండి, వైరస్ వల్ల వస్తుంది. వైరస్ పేరు మనకు టెక్స్ట్ బుక్లో ఇవ్వలేదు, అనవసరం. పశువులలో గాలికుంటు వ్యాధి అనేది వైరస్ వల్ల వస్తుంది. క్లియర్ కదండి? నెక్స్ట్ ప్రశ్న ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. నెక్స్ట్ ప్రశ్న చూడండి, బోర్డు పైన డిస్ప్లే అయింది. క్రింది వాటిలో సరికాని వాక్యం అన్నారు. కలరా నీరు కలరా నీరు మరియు ఆహారం ద్వారా వ్యాపిస్తుంది అట. కలరా వైరస్ వ్యాధి, టైఫాయిడ్ నీరు ద్వారా వ్యాపిస్తుంది, టైఫాయిడ్ బ్యాక్టీరియా వ్యాధి అన్నాడు. ఇక్కడ కలరా టైఫాయిడ్ కోసం మాట్లాడుతున్నాడండి. చూద్దామండి ఒక్కసారి. ఫస్ట్ మనం కలరా కోసం చూద్దాం. కలరా చూడండి, కలరా అనేది విబ్రియో కలరా అనే బ్యాక్టీరియా వల్ల వస్తుందండి. విబ్రియో కలరా అనే పేరు మనకి ఇవ్వలేదు. ఈ కలరా వ్యాధి అనేది కలుషితమైన నీరు, అదేవిధంగా ఆహారం ద్వారా వ్యాపిస్తుంది. సాధారణమైన ఈగల ద్వారా కూడా వ్యాపిస్తుంది. కలరా వ్యాధి ప్రేగుపై ప్రభావం చూపి వాంతులు, విరేచనాలు అవుతాయి మనకి. దాంతోపాటు కలరా వ్యాధి రాకుండా నివారణకు మనం పరిశుభ్రమైన నీరు అంటే కాచి చల్లార్చి నీరు త్రాగాలి. ఏదైనా ఆహార పదార్థం పైన మూత వేయాలి. క్లియర్ కదండి? ఇంకోటి చూడండి, మనకు టైఫాయిడ్ కోసం ఇచ్చాడండి. టైఫాయిడ్ టైఫాయిడ్ అండి. ఈ టైఫాయిడ్ అనేది నీరు ద్వారా వ్యాపిస్తుందండి. నీరు కలుషితమైన నీరు ద్వారా వ్యాపిస్తుంది. టైఫాయిడ్ కూడా బ్యాక్టీరియా వ్యాధి అండి. సాల్మోనెల్లా టైఫీ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది సేమ్ నీరు వల్ల వస్తుంది కాబట్టి సేమ్ జాగ్రత్తలు తీసుకోవాలండి. టైఫాయిడ్ వ్యాధి వస్తుంది తెలుసు, తలభారం, నాలుగు పోత వస్తుంది, ఓడిల్ టెస్ట్ చేయాలి, తెలిసింది. అంత పెద్ద సమాచారం టెక్స్ట్ బుక్ లేదు, మనకు అనవసరం. ఇక్కడ మనకి బిట్ ఒకసారి చూడండి, కలరా నీరు మరియు ఆహారం ద్వారా వ్యాపిస్తుంది, రైట్. మనకు సరికాని వాక్యం అన్నాడు. కలరా వైరస్ వ్యాధి అన్నాడండి, సెకండ్ ఆప్షన్ రైట్ ఇక్కడ ఈ ప్రశ్నకి. టైఫాయిడ్ నీరు ద్వారా వ్యాపిస్తుంది, రైట్. టైఫాయిడ్ బ్యాక్టీరియా వ్యాధి రైట్. కాబట్టి option two right answer. Clear? Next ప్రశ్న ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, బోర్డు పైన డిస్ప్లే అయ్యింది. బెండలో పసుపు ఈనెల మొజాయిక్ తెగులు వీటి ద్వారా వ్యాపిస్తుంది అన్నాడు. మనకు టెక్స్ట్ బుక్లో చిన్న పట్టిక ఇచ్చాడు చూడండి, మీకు కావలిస్తే. సిట్రస్ కాంకర్ వ్యాధి, గోధుమలో కుంకుమ తెగులు, బెండలో పసుపు ఈనెల మొజాయిక్ తెగులు వీటి ద్వారా వ్యాపిస్తుంది అన్నారండి. బెండలో పసుపు పచ్చ ఈనెల మొజాయిక్ కారణమైనది వైరస్ అండి. వైరస్ పేరు ఇవ్వలేదండి. ఇవి దేని ద్వారా వ్యాపిస్తుందంటే ఈ వ్యాధి కీటకాల ద్వారా అండి. దేని ద్వారా అండి? కీటకాల ద్వారా. మనకి ఇదే టెక్స్ట్ బుక్ ఇచ్చినవి మిగతా వ్యాధులు చూడండి. సిట్రస్ కాంకర్, సిట్రస్ కాంకర్ అనేది శిలీంధ్రం ద్వారా వచ్చే వ్యాధి అండి. సారీ, సిట్రస్ కాంకర్ అనేది బాక్టీరియా ద్వారా వచ్చే వ్యాధి. సారీ సారీ అండి, శిలీంధ్రం కాదు, బ్యాక్టీరియా ద్వారా వచ్చే వ్యాధి. సిట్రస్ కాంకర్ అనేది బ్యాక్టీరియా ద్వారా వచ్చే వ్యాధి. కరెక్ట్ అబ్జర్వ్ చేయండి. సిట్రస్ కాంకర్ బ్యాక్టీరియా వలన వచ్చే వ్యాధి అండి సిట్రస్ కాంకర్. ఇక్కడ బ్యాక్టీరియా వల్ల వచ్చే సిట్రస్ కాంకర్ దేని ద్వారా వ్యాపిస్తుందంటే గాలి ద్వారా, గాలి ద్వారా వ్యాపిస్తుంది. నెక్స్ట్ మనకి గోధుమలో కుంకుమ తెగులు ఇచ్చాడండి. గోధుమలో కుంకుమ తెగులు ఇచ్చాడండి. గోధుమలో కుంకుమ తెగులు ఇది శిలీంధ్రం వల్ల వస్తుందండి. శిలీంధ్రం పేరు మనకి ఇవ్వలేదు, శిలీంధ్రం వల్ల వస్తుంది. దీనికి వాహకాలుగా గాలి విత్తనాలు అనేవి ఉంటాయండి. గాలి విత్తనాలు ఈ పట్టిక ఉంటుంది. సిట్రస్ కాంకర్ జాంతోమోనాస్ సిట్రస్ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. జాంతోమోనాస్ సిట్రస్ ఇవ్వలేదండి, నిమ్మలో వస్తుందండి వ్యాధి. నిమ్మలో గజ్జి తెగులు అంటారు. దేని వల్ల అంటే వస్తుంది? అది బ్యాక్టీరియా, వాహకం గాలి. పసుపులో బెండలో పసుపు ఇళ్ళ మొజాయిక్ తెగులు వైరస్ వల్ల వస్తుంది, వాహకం కీటకాలు. మనకిచ్చే బిట్టు బెండలో పసుపు ఇళ్ళ మొజాయిక్ తెగులు వీటి ద్వారా వ్యాపిస్తుంది అన్నాడు. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఉందండి, కీటకాలు రైట్ ఆన్సర్. మిగతావి కావు. గాలి ద్వారా తెలుసు, వీటి ద్వారా తెలుసు మీకు. నీటి ద్వారా మనకి ఎవరు టెక్స్ట్ బుక్లు ఏమి కాబట్టి option one right answer. Clear కదండి. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం మనం ఒక్కసారి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నత్రజని స్థాపన చేసే బ్యాక్టీరియా అన్నారు. నత్రజని స్థాపన అంటే చూడండి, క్లియర్ కదండి. కొన్ని మొక్కలు ఫర్ ఎగ్జాంపుల్ లెగ్యూమినేసి కుటుంబ మొక్కలు, చిక్కుడు జాతి మొక్కలు అండి. చిక్కుడు జాతి మొక్కల యొక్క వేరు బుడిపిలలో ఒక బ్యాక్టీరియా సహజీవనం చేస్తుందండి. ఆ బ్యాక్టీరియా పేరే రైజోబియం లెగ్యూమినేసియారం. మొత్తం పేరు అవసరం లేదు, రైజోబియం. ఇది ఏం చేస్తుందంటే వాతావరణములో ఉండే నత్రజనిని నైట్రితములుగా మార్చి మొక్కకు అందిస్తుంది. ఇలాగా నత్రజని నైట్రితములుగా మారే ప్రక్రియ పేరే నత్రజని స్థాపన. ఎందుకంటే మొక్కలు డైరెక్ట్గా నత్రజని గ్రహించలేవు, చిక్కుడు జాతి మొక్కలు, లెగ్యూమినేసి కుటుంబ మొక్కలు. కాబట్టి నత్రజని నైట్రితములుగా మారాలి, అంటే నైట్రైట్లుగా కానీ నైట్రేట్లుగా మారాలి. అలాగ మార్చి ఈ మొక్కలకు అందించేదే రైజోబియం బ్యాక్టీరియా. మరి రైజోబియం బ్యాక్టీరియాకు చిక్కుడు జాతి మొక్కలు ఆహారం అదేవిధంగా ఆవాసాన్ని ఇస్తాయి. కాబట్టి రెండింటి మధ్య సహజీవన సంబంధం కూడా ఉంటుంది. క్లియర్ కదండి. ప్రశ్న ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం మనం. నత్రజని స్థాపన చేసే బ్యాక్టీరియా అన్నాడు, లాక్టోబాసిల్లస్ అన్నాడు కాదు, ఈథ్రిసియా కాల్ అన్నాడు కాదు, ఎలికోబాక్టర్ కాదు. ఎవరండి? Rhizobium. Fourth option right. మిగతా వాటి కోసం కూడా మాట్లాడదామండి. పాలను పెరుగ్గా మార్చే బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్.
మన పెద్ద ప్రేగులు ఉండి సెల్యులోజును జీర్ణం చేసే సెల్యులేజ్ ఎంజైమ్ ఉత్పత్తి చేసి ఇచ్చరేసే కోలై. బీటా విటమిన్ కూడా ఉత్పత్తి చేస్తుంది. హెలికోబాక్టర్ జీర్ణాశయ అల్సర్లకు కారణమైన బాక్టీరియా. క్లియర్ కదండి? ఇది ఎయిత్ క్లాస్లోని సూక్ష్మజీవులు, స్నేహితులు, శత్రువులు అనే పాఠ్యాంశం నుంచి ప్రాక్టీస్ బిట్స్ అండి. యూట్యూబ్లో టెన్త్ క్లాస్ లెసన్ వైజ్గా ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి, మీ అందరూ గమనించండి. అతి త్వరలో సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రాక్టీస్ బిట్స్తో పాటు వాటి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా NARESH BIOSCIENCE యాప్లో పొందుపరుస్తున్నామండి, మీరు గమనించగలరు. అతి త్వరలో ఒక వన్ వీక్లో సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రాక్టీస్ బిట్స్ విత్ ఎక్స్ప్లెనేషన్ అనేవి NARESH BIOSCIENCE యాప్లో ఉంటాయి, మీరు గమనించండి. క్లియర్ కదండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్లియర్?